నమస్తే అండి. సింహాచలం దర్శనం అయిన తర్వాత 9:30కి అక్కడ స్టార్ట్ అయ్యి మనం చెప్పాను కదండి, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ స్టీల్ ప్లాంట్ క్వార్టర్స్లో ఉంటారండి. సో అక్కడికి వచ్చేస్తున్నాం మనం. అంటే ఇక్కడికి వచ్చేటప్పుడు కరెక్ట్గా టైము 10 అయిందండి. అంటే డే 5లో 10కి మనం వైజాగ్ స్టీల్ ప్లాంట్లోకి ఎంటర్ అయిపోయామండి. సో ఆ రోజు నైట్ అక్కడ స్టే చేసాము. మార్నింగ్ 9కి, అంటే డే 6 అండి, 9 to 7, అంటే నైట్ 7 వరకు కూడా మొత్తం కూడా మనం ఆ స్టీల్ ప్లాంట్లోనే, అంటే ఇక్కడ కొన్ని కొన్ని ఆలయాలు ఉన్నాయండి. సో అవన్నీ చూస్తూ మేము ఆ రోజు అక్కడే స్టే చేసాము. వాళ్ళు మమ్మల్ని ఉండిపోమని బాగా రిక్వెస్ట్ చేశారు. సో అందు గురించి ఉండిపోయామండి. ముందుగా మేము ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చామండి. సో ఇది చాలా బాగుందండి ఆలయం అసలు. అంటే చాలా విశాలమైన ప్లేస్లో కొంచెం హైట్లో కట్టారండి, చాలా బాగుంది. దశావతారాలు ఉంటాయి కదండి, సో దశావతారాలు ఉన్నాయి ఇక్కడ. అలాగే రాముల వారు ఇవన్నీ కూడా బాగా పెట్టారు. సో గుడి కూడా చాలా పెద్దగా చాలా బాగుంది. స్వామివారు కూడా చాలా అందంగా ఉన్నారండి. కాకపోతే ఫోన్ అనేది లోపలికి వెళ్ళలేదు, బట్ అందుకే తీయడం అవ్వలేదు మాకు. పక్కన మళ్ళీ వేరే సీతారాములు, ఆంజనేయ స్వామి అవి ఉన్నారు. సో అవి అయితే తీశానండి నేను. సో ఆలయం మాత్రం చాలా బాగుంది, బట్ కాకపోతే ఫోన్ అనేది ఎలవలేదండి. చాలా బాగా అనిపించిందండి. శ్రీ గరుడాళ్వార్ సన్నిధి అండి. ఆలయం చాలా విశాలంగా, చాలా ప్రశాంతంగా, చాలా బాగుందండి. మేము వచ్చిన టైంకి ఇక్కడ మ్యారేజ్ కపుల్ది ఫోటోషూట్ తీస్తున్నారండి. సో అనుకోకుండా అదే టైంకి మేము అక్కడ ఉన్నాం. అదిగోండి, సో వాళ్ళు ఫోటోషూట్ ఒకటి తీస్తున్నారు. కానీ ప్లేస్ మాత్రం చాలా బాగుందండి. అంటే బయట వాళ్ళైతే ఎవరిని ఇందులోకి అలౌ చేయరు, బట్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఉండడం వల్ల మేము వచ్చామండి. సో వీళ్ళకి ఏంటంటే ఇక్కడ ఈ క్వార్టర్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా, అంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇంకా చాలా ఉన్నాయండి, నేను అన్నీ చూపిస్తాను. ఫస్ట్ మనం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చామండి. సో ఇక్కడ చూసారండి, చాలా అంటే చాలా బాగుంది. ఎండ కూడా ఎక్కువగా ఉందండి. సో చూసారంటే వైట్గా ఉన్న దాని మీద నడిస్తేనేమో అసలు కాళ్ళు అనేవి కాలలేదండి. సో మిడిగా ఓపెన్ ప్లేస్లో నడిస్తే మాత్రం కాళ్ళు బాగా కాలాయండి. సో ఆ వైట్ దాని మీద నడుచుకుంటూ వచ్చాము. తర్వాత ఇక్కడ పక్కన ఆంజనేయ స్వామి అండి. ముందుగా ఆంజనేయ స్వామి చూద్దాం. ఓకే అండి. తర్వాత సీత, రాముడు, లక్ష్మణుడు అండి. సో చూసారండి, కాకపోతే లాక్ చేసింది, బట్ స్వామివార్లు బాగా కనిపించారండి. మా పాప ఈ ఎండకైతే నడవనని చెప్పేసి వాళ్ళ నాన్న భుజం ఎక్కిందండి. సో చాలా ఎండగా ఉంది. సో అంతా ఒకసారి చూసుకొని మేము కిందకు వచ్చేసామండి. నెక్స్ట్ ఈ ఆలయం తర్వాత మేము వేరొక ఆలయం దగ్గరకు వచ్చాము. చూసారండి ఎంత బాగుందో ఆలయం. చిన్నగానే ఉంది, బట్ చాలా అమ్మవారితో ఎంత అందంగా ఉన్నారోనండి, మీరే చూస్తారు. ఇక్కడ అమ్మవారిని జగదీశ్వరి అమ్మవారుగా పిలుస్తారంటండి. అంటే కాళికాదేవిలా అనిపించారు నాకైతే. అంటే అమ్మవారి అవతారాలు ఉంటాయి కదండి, సో చాలా బాగా అనిపించింది నాకైతే. కరెక్ట్గా మేము వచ్చేటానికి పంతులు గారు పూజ చేస్తున్నారండి. మేము అక్కడే వెయిట్ చేసాము. తర్వాత పూజ అయిన తర్వాత మాకు ప్రసాదం కూడా ఇచ్చారు. ఇక్కడ అమ్మవారికి ప్రసాదంగా దానిమ్మ గింజలు, కిస్మిస్ పళ్ళు, అంటే ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇవి పెట్టారండి. భలే అనిపించింది నాకైతే. అమ్మవారు చాలా బాగున్నారండి అసలు. పంతులు గారు కూడా పూజ కొంచెం డిఫరెంట్గానే చేసినట్టు అనిపించింది నాకైతే. అంటే ఎప్పుడు నేను ఈ టైప్లో చేయడం చూడలేదండి. సో సైడ్ నుంచి కూడా అలా తీశాను. తర్వాత ఆ ఆలయం పక్కనే శివాలయం ఉందండి. చూసారండి ఆ మోడల్ ఎంత అందంగా ఉందో, బాగా కట్టారండి. సో ఈ స్వామివారి దగ్గరికి ఇలా వచ్చామండి. అంటే చుట్టూరు ఇలా ఇలా లాక్ చేసి అలా ఉంది, కానీ శివలింగం మాత్రం చాలా బాగుందండి. శివుడు ఎక్కడున్నా శివుడేనండి. సో ఒకసారి అంటే మామూలుగా ప్రదర్శన చేసి మేము నెక్స్ట్ మళ్ళీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి వచ్చేసామండి. సో చాలా బాగా అనిపించింది మాకు. తర్వాత ఇక్కడ పక్కనే చాలా పెద్ద ప్లేసు, అంటే భజన బృందాలు అటు పెట్టుకోవడానికి ఉన్నాయండి. ఆ రెండు ఆలయాలు అయిన తర్వాత రామాలయానికి వచ్చామండి. చూసారండి ఎంత పెద్దగా ఉందో. అంటే ఇక్కడ కూడా ముందుగా శివుడు అండి. సో చాలా బాగుంది. ఇక్కడ ఉన్న పంతులు గారిని అడిగానండి, తీసుకోవచ్చే వీడియోస్ అన్నీ తీసుకోమన్నారండి, పర్వాలేదని చెప్పారు. సో అందు గురించి నేను తీసానండి. అంటే మూడు ఆలయాల కింద కట్టారండి. ఫస్ట్ శివాలయం, నెక్స్ట్ ఆంజనేయ స్వామి అండి. సో ఆంజనేయ స్వామి ఆలయం తర్వాత పక్కన సీతారాముడు లక్ష్మణుడు అండి. సో చాలా బాగా అనిపించింది మాకు.
కింద బాలకృష్ణుడు అండి. చాలా బాగుందండి ఆలయం అయితే. సో చాలా విశాలంగా చాలా బాగుందండి. సో ఇక్కడ దగ్గర దగ్గర మేము ఒక 1 hour 1.5 hour spend చేసామండి ఈ ప్లేస్ దగ్గర. ఇక్కడ ఒకటి చూపిద్దాం అనుకున్నానండి. చూసారండి పైన ఎంత అందంగా చెక్కారునండి. అంటే ఆంజనేయ స్వామి యొక్క అవతారాలు అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటారు కదా. సో ఆ స్వామివారు ఎంత అందంగా ఉన్నారండి. పైన సీలింగ్ మీద ఇలా చెక్కారండి. అసలు చాలా బాగా అనిపించింది నాకైతే. సో చాలా బాగుంది కదండి. సో ఇలా ఫ్రంట్ మొత్తం తీసిన తర్వాత మళ్ళీ మేము బ్యాక్ సైడ్కి వెళ్ళామండి. మీకు చూపిస్తాను. అసలు రెండు కళ్ళు సరిపోవండి. చూసారండి ఎంత అందంగా ఉన్నాయో ద్వాదశ జ్యోతిర్లింగాలు అండి. అంటే శివాలయం వెనకాలేమో ఈ అంటే శివుడు పార్వతి ఇలా ఉన్నారండి. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. నెక్స్ట్ అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయం వెనకాల పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉన్నాయండి. చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చిందండి. అంటే ఫ్రంట్ అలాగే బ్యాక్ కూడా బాగా చేశారు. అలాగే సీతారాముల దగ్గర చూసారండి దశావతారాలతో సహా ఉంది. నిజంగా సీతారాములు చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత అందంగా ఉన్నారు. అలాగే ఈ ఆలయం వెనకాల ఒక చిన్న అంటే చెరువులా ఉందండి. తామర పూలు చూసారండి ఎన్ని ఉన్నాయోనండి. అయితే దగ్గరికి అయితే వెళ్ళలేదు మేము. సో దూరం నుంచి చూసామండి ఎన్ని తామర పూలు ఉన్నాయో అక్కడ. చాలా బాగుందండి ప్లేస్ కూడా. అంటే మొత్తం కూడా ఇవంతా కూడా స్టీల్ ప్లాంట్ అది క్వార్టర్స్ ఉంటాయి కదండి, వాళ్ళ ప్లేస్లోనేనండి. సో అక్కడి నుంచి మళ్ళీ మేము నెక్స్ట్ త్రిశక్తి ఆలయం అని చెప్పేసి అక్కడికి వచ్చామండి. బట్ కాకపోతే వచ్చేటప్పటికి 12:30 అయింది. సో ఇది ముందుగానే క్లోజ్ చేసేస్తారంటండి. క్లోజ్ చేసేసారు ఆలయం. సరే ఈవినింగ్ వద్దామని చెప్పేసి మేము నెక్స్ట్ ఇంకేమైనా ఆలయాలు ఉంటాయేమో అన్నట్టుగా వెళ్ళామండి. అంటే ఈ క్వార్టర్స్లో చాలా ఉన్నాయండి ఆలయాలు. ఇప్పటికే మనం 3-4 ఆలయాలు చూసాం కదండి. ఇప్పుడు చూసారండి ఎలా అనిపిస్తుంది, పూరి జగన్నాథ స్వామి ఆలయంలా ఉంది కదండి. సేమ్ రిప్లికా అండి. అంటే ఆ ఆలయం ఎలా అయితే ఉందో సేమ్ అదే మాదిరిగా ఇక్కడ కూడా ఆలయాన్ని కట్టారు. సో చాలా బాగుందండి. సేమ్ నాకైతే పూరి జగన్నాథ స్వామి ఆలయంలో అంటే ఎలా అంటే ఆర్కిటెక్చర్ ఉందో అలానే కనిపించిందండి. కాకపోతే ఎన్ని రెప్లికాస్ వచ్చినా పూరి జగన్నాథ స్వామి ఆలయాన్ని మించింది ఏది ఉండదండి. సో ఈ ఆలయంలో కూడా వెళ్ళాము. కాకపోతే ఈ ఆలయంలో ఒకటి ఏంటంటే స్వామివారిని వీడియో తీసుకోవచ్చు అని చెప్పారు. బట్ మనకు అక్కడ పూరి జగన్నాథ స్వామి ఆలయంలో ప్రధాన ద్వారానికి ముందే మన ఫోన్ అనేది వాళ్ళు తీసేసుకుంటారండి. ఫోన్ అనేది మనల్ని బయటే పెట్టేసి రమ్మంటారు.
సో ఇవి ఏంటంటే అంటే ఆ అసలైన గుళ్ళకు నమూనాల కింద కడతారు కదండి. సో అందు గురించి ఫోన్ అయితే ఏమీ అబ్జెక్షన్ ఏం పెట్టలేదు. సో నేను పంతులు గారిని అడిగితే తీసుకోమన్నారండి, పర్వాలేదని చెప్పారు. సో నేను తీసుకున్నానండి. కాకపోతే మొత్తం కూడా ఇక్కడ రథం అనమాట. సో మొత్తం కూడా ఇంచుమించుగా మన పూరిలో ఉన్న జగన్నాథ స్వామి ఆలయం టైప్లోనే అలా అనిపించిందండి. బట్ కరెక్ట్గా 12:30 చెప్పారు కదండి త్రిశక్తి ఆలయం వెళ్ళడానికి అవ్వలేదని. సో మిడ్ డే అండి. సో ఫుల్ ఎండ. మా హస్బెండ్ను మా పాప అయితే మేము రామని చెప్పేసి కారులోనే కూర్చున్నారు. బట్ నేను మాత్రం దిగి మొత్తం ఒకసారి రౌండ్గా అన్నీ తీసానండి వీడియోస్. నాకైతే బాగా నచ్చింది ఆలయం. బట్ ఇవన్నీ ఏంటంటే మనం సందర్శించడానికి బాగుంటాయండి. సో ఇక్కడికి వచ్చాం కదని చెప్పేసి అన్నీ కూడా చూసాము. ఈ ఆలయాలన్నీ చూడడం కోసం మేము డే 6 అనమాట ఆ రోజు ఆగిపోయామండి. లేకపోతే ఆ రోజే మేము ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాము. బట్ ఈ ఆలయాలన్నీ చూడాలి. అలానే నెక్స్ట్ మేము ఇంకొక ఆలయం చూడడం కోసం కూడా స్టే చేసామండి. ఎందుకంటే అది మార్నింగ్ టైంలోనే ఉంటుందంట ఆలయం, పక్క ఊర్లో అండి. సో అందు గురించి అని మేము ఈరోజు అంటే డే 6 ఇక్కడ స్టే చేసి డే 7న మేము ఆ ఆలయం దర్శించుకొని ఇంకా రాజమండ్రిలో ఉన్న మా ఇంటికి వెళ్ళిపోయామండి. సో అందు గురించనే ఈరోజు ఇక్కడ స్టే చేయవలసి వచ్చింది. బట్ ఉన్నందుకు చాలా ఆలయాలు చూసాము. అలానే చాలా రకాలుగా ఉన్నాయండి. చాలా పెద్ద ప్లేస్ అండి. అంటే క్వార్టర్స్ అంటే మనకి ఒకటి దొరుకుతుంది, ఒకటి దొరకదని ఏమీ లేదండి. ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ దొరుకుతుందండి. సో మంచి గ్రీనరీ, అలానే పువ్వుల మొక్కలు చాలా రకాలుగా అనిపించిందండి. చాలా బాగుందండి, పీస్ఫుల్గా చాలా బాగుందండి. ఎంతో ప్రశాంతంగా మనం విలేజ్లో ఎలా అయితే ఉంటామో, అడవుల్లో మధ్యలో ఎలా అయితే ఉంటామో సో ఆ టైప్ అనిపించిందండి నాకైతే. సో నిజంగా స్టీల్ ప్లాంట్లో జాబ్ చేసే వాళ్ళందరూ అదృష్టవంతులనే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ప్లేస్ అనేది అంత బాగుందండి. సో చాలా ప్రశాంతంగా చాలా నచ్చింది నాకైతే. సో ఈ ఆలయం చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో అంటే ఇందులోకైతే వేరే వాళ్ళని బయట వాళ్ళైతే రానివ్వరు. బట్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక ఒకసారి వచ్చి విజిట్ చేయొచ్చండి. బాగుంది ఆలయం అయితే. సో ఇక్కడ కూడా ఫుల్ ఎండ అండి. అలానే స్టెప్స్ ఉన్నాయి, ఇట్లా కాలుతూనే ఉన్నాయి, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారండి చాలా ఫాస్ట్గా. సో అలా చూస్తే చాలా అందంగా కనిపిస్తుంది కదండి ఆలయం. నాకైతే బాగా నచ్చిందండి. సో పైన జెండా కూడా సేమ్ అలానే పెట్టారండి. మన పూరి జగన్నాథ స్వామి ఆలయంలో ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా పెట్టారు. ఇంకా డైరెక్ట్గా లోపలికి వచ్చానండి. అక్కడ ఉన్న పంతులు గారిని అడిగితే ఓకే తీసుకోమని అన్నారండి వీడియో. సో చూసారండి స్వామివారు ఎంత అందంగా ఉన్నారో.
కృష్ణుడు, సుభద్రాదేవి, బలరాముడు అండి. సేమ్ ఇదే మాదిరిగా మనకు అక్కడ కూడా స్వామివార్లు దర్శనమిస్తారు. కాకపోతే అక్కడ ఫోన్ అనేది ఎలా ఉండదండి. సో ఇక్కడ ఎలా అయితే కనిపిస్తున్నాయో మనకి సేమ్ అక్కడ కూడా అలానే ఉంటాయండి, అదే ఆకారంలో ఉంటాయండి. ఇవి అవి ఒకటని నేను చెప్పను, ఎందుకంటే నేను మామూలుగా ప్రతిష్ఠించినవండి. సో తర్వాత ఈవినింగ్ మేము 6:30 తర్వాత స్టార్ట్ అయ్యామండి. 6:30 స్టార్ట్ అయ్యి చెప్పారు కదండి మార్నింగ్ త్రిశక్తి ఆలయం మిస్ అయ్యామని. సో ఆ ఆలయానికి అయితే వచ్చేసామండి. అంటే మేము వచ్చేటప్పటికి 6:30 అలా అయ్యింది. సో మొత్తం చూసారంటే మా పాపను, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప అండి. సో ఇద్దరు కలిసి ఫస్ట్ వెళ్ళిపోతున్నారు. సో మేము వెనకాల మేము కూడా వెళ్ళామండి. ఇక్కడ జస్ట్ ఒక 10 to 15 minutes ఉన్నామండి, అంతేనండి. సో ఇక్కడ మొత్తం చూసారండి ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ అంటే అమ్మవార్ల అవతారాలు ఉన్నాయండి. అంటే అన్నపూర్ణాదేవి, మహాలక్ష్మి, లలితాదేవి, సంతానలక్ష్మి, సో అలా అమ్మవార్లు అందరూ ఉన్నారు. అలానే దత్తాత్రేయ స్వామివారు, అలా అన్ని రకాలుగా పెట్టారండి. అంటే చుట్టూరా చాలా అందంగా పెట్టారండి. సో మెయిన్ అమ్మవారిని అంటే త్రిశక్తి అమ్మవార్లు చెప్పాను కదండి. సో ఆ అమ్మవారిని తీయడానికైతే లేదండి, ఫోటో తీయకూడదని చెప్పారు. నేను అడిగానండి ఇక్కడ కూడా, సో తీయకూడదని చెప్పారు. బాలా త్రిపుర సుందరి అలా అందరూ అమ్మవార్లు ఉన్నారండి. అలాగే ఇక్కడ 18 శక్తిపీఠాలు అమ్మవార్లు కూడా ఉన్నాయండి. దుర్గామాత. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేము పక్కన అయ్యప్ప స్వామి ఆలయం ఉందండి. సో ఆ ఆలయం దర్శించుకున్నాము. తర్వాత కాలభైరవుడి ఆలయం కూడా చూసామండి. కాకపోతే ఆ క్లిప్స్ అనేవి మిస్ అయినాయండి. సో అవి నాకు క్లిప్స్ మిస్ అవ్వడం వల్ల పెట్టడానికి అవ్వలేదు. ఓకే అండి, నా వీడియోస్ ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ రూపంలో నాకు తెలపండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ ఉండాలండి. మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇటువంటి ఇంకెన్నో మరెన్నో చేయగలుగుతాను. సో అది కాక ఇంకో విషయం చెప్పాలండి, నేను యాక్చువల్లీ ఓన్లీ టెంపుల్సే పెడుతున్నాను. ఈ మధ్యన కుకింగ్ అసలు ఏమీ పెట్టట్లేదని అనుకోవద్దు. ఎందుకంటే నేను అంటే పూరి వెళ్ళి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అంటే సమ్మర్ కదండి. సో అలా టూర్స్ వల్ల నాకు అవ్వలేదండి. సో అవి కూడా నేను అంటే ఈ పూరి సెక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత, పూరి యాత్రలో ఉన్న ఆలయాలు మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా కుకింగ్ అనేది స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నానండి. అంటే వీడియోస్ అయితే ఉన్నాయి, నాకు ఎడిట్ చేయడానికి టైం కూడా లేదు. సో ఈ ఆలయాలు మొత్తం అయిపోయిన తర్వాత అవి పెడతానండి లైన్గా నేను. ఓకే అండి, ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి. Thank you for watching.